అందరికీ నమస్కారాలు. ఈరోజు ధాన్యం కొనుగోలు ప్రక్రియని చూసేదానికి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ రైతులతో ఈరోజు అందరితో డిస్కస్ చేసి రైతు ఎక్కడైనా ఇబ్బంది పడుతున్నారా ఈ కొనుగోలు ధాన్యం కొనుగోలు విక్రయ కేంద్రాల్లో కానీ ఏ స్థాయిలో ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఈరోజు ఈరోజు వాళ్ళ రైతులతో మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుతో ఈరోజు మాట్లాడటం జరిగింది. ఒక్క రైతు కూడా ఏ స్థాయిలో కూడా ఇబ్బంది కలగకుండా ఈరోజు ఈ ధాన్యం అమ్ముకునే పరిస్థితి ఈరోజు జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. దాదాపు మూడు లక్షల యాభై ఏడు వేల ఎకరాలు ధాన్యం సాగు చేయడం జరిగింది రైతు. అంటే దాదాపు పదకొండు లక్షల టన్నులు ధాన్యం దిగుబడి వచ్చే అవకాశం. ఎక్కడ కూడా రైతు కూడా ఏ స్థాయిలో కూడా ఇబ్బంది పడకూడదని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, civil supplies minister Nadendla Manohar గారు, యువనేత లోకేష్ గారు ఒక ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏ విధంగా ఏ సంవత్సరం లేని విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే రైతు ఏ స్థాయిలో కూడా నష్టపోకూడదు, ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు గిట్టుబాటు ధర విషయంలో ఎత్తుకోండి. ఈరోజు ఏ గ్రేడ్ ధాన్యం పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలుగా మద్దతు ధర ప్రకటించడం జరిగింది. దాదాపు ఈ జిల్లాలో ప్రతి రైతు ఏ గ్రేడ్ ధాన్యంగానే పండించారు. చాలా సంతోషం. ఈరోజు ప్రతి ఒక్క గింజ ఈరోజు ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే రైతు కూడా ఎక్కడా కష్టపడకుండా ఒక వాట్సాప్ మెసేజ్తో హాయ్ అని పెడితే వాళ్ళకి షెడ్యూలింగ్ ఆప్షన్ వచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం చేసింది. ప్రధానంగా ఈ వాట్సాప్ ఫోన్ నెంబర్ అందరూ తెలుసుకోవాలని కూడా మీకు తెలియజేస్తున్నా. Seven double three seven three five nine three seven five ఫోన్కి, సెల్ ఫోన్కి వాట్సాప్ మెసేజ్ హాయ్ అని పెడితే దానికి షెడ్యూలింగ్ ఆప్షన్ మీకు వస్తుంది. తద్వారా రైతు ధాన్యాన్ని అమ్ముకునే దానికి అవకాశం కల్పిస్తుంది. అంతేకాదు, ఆర్బీకే ఆర్ఎస్కేలకి రైతు సేవా కేంద్రాలకి పోవాల్సిన అవసరం లేకుండానే మీ గ్రామాల్లో ఉండే మీ మండలం హెడ్ క్వార్టర్స్లో పీపీసీ సెంటర్లకు కానీ సొసైటీలకు కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే అక్కడి నుంచి ఒక మనిషి మీ కల్లాం కాడికి వచ్చి ధాన్యం కొనుగోలు చేసే వెసులుబాటు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. దాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ రోజుకి జిల్లాలో పంతొమ్మిది వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు అంటే పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఐదు పుట్లు ఈరోజు ధాన్యం ప్రభుత్వం సేకరించడం జరిగింది. అదే సర్వేపల్లి నియోజకవర్గానికి వస్తే వెయ్యి ముప్పై రెండు మెట్రిక్ టన్ అంటే పన్నెండు వందల పద్నాలుగు పుట్లు ఈరోజు ఈ రోజుకి ధాన్యం సర్వేపల్లి నియోజకవర్గంలో రైతులు ప్రభుత్వానికి అమ్మటం జరిగింది. అవి రైస్ మిల్లర్స్కి పోవటం ఫైవ్ టు సిక్స్ అవర్స్లోనే ఈరోజు రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా, ఐదు గంటలు ఆరు గంటల లోపల ఈరోజు ప్రతి ఒక్క రైతు అకౌంట్లో ఈరోజు డబ్బు జమ చేయడం జరిగింది. కొనుగోలు రైతు కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా దానికి విఆర్ఓ కాడికి పోతే వాళ్ళు సీసీఆర్సి వాళ్ళు కార్డు ఇస్తారు. వాళ్ళకు కూడా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు పడే అవకాశం ఈరోజు రైతు ప్రభుత్వం కల్పించింది మన ప్రభుత్వం. దీన్ని ప్రతి ఒక్కరూ. అంతేకాకుండా ఈరోజు నూట పదహారు రైస్ మిల్లులకి లీజులు ఇవ్వడం జరిగింది. రైస్ మిల్లర్స్కి వాళ్ళకి మొన్నటిదాకా నలభై ఐదు కోట్లకి లీజులు ఇచ్చారు. ఈరోజు నలభై ఐదు కోట్లు కాబట్టి ప్రభుత్వం కూడా ఈరోజు ఒక అడుగు ముందుకేసి వాళ్ళకి ఒకటి పాయింట్ ఐదు శాతం అంటే వాళ్ళు యాభై లక్షలు ఇస్తే డెబ్బై ఐదు లక్షలుగా ధాన్యం వాళ్ళు కుదురు పెట్టేదానికి సేకరించేదానికి కూడా ఈరోజు ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఎక్కడ కూడా అంతేకాదు, ఇక్కడ రైస్ మిల్లర్స్ కూడా కాకుండా ప్రకాశం జిల్లా రైస్ మిల్లర్స్ కూడా ఈరోజు రైసు తల తరలిస్తున్నారు. వాళ్ళు కూడా వచ్చి ధాన్యం తీసుకోపోయాలని కూడా ప్రకాశం జిల్లా రైతులు అది రైస్ మిల్లర్స్ కూడా ఈరోజు ముందుకు రావడం జరిగింది. అక్కడ కూడా మనం తరలిస్తున్నాం. ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా రైతుకి ఎక్కడా భారం లేదు, ఎందుకంటే ప్రభుత్వం కల్పిస్తుంది. సపోజ్ ఎవరైనా ఏ రైతైనా ట్రాక్టర్ ఉంటే ఆ ట్రాక్టర్ వా ట్రాక్టర్ తెచ్చుకున్న ఆ ట్రాన్స్పోర్టేషన్ ట్రాక్టర్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఈరోజు ప్రభుత్వం భరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఏ స్థాయిలో కూడా రైతు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఒక ప్రతిష్టాత్మక తీసుకొని ముందుకు పోతుంది. అందులో నెల్లూరు జిల్లాలో చాలా ఈరోజు మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ప్రతి నిమిషానికి ఎంక్వైరీ చేస్తూ ఎక్కడ ఏ రైతు కానీ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశం ఉంది. మీ ద్వారా కూడా నేను తెలియజేసేది అంటే దళారులు పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయల కన్నా తక్కువగా కొనుగోలు చేయొద్దని కూడా మీ ద్వారా నేను తెలియజేసుకున్నా. రైతు ఎక్కడ ఇబ్బంది పడకూడదు. ఇంకా కాదు ఒక రూపాయి ఎక్స్ట్రా పెట్టి మీరు రైతు కాడ ధాన్యం సేకరించాల్సింది, దానికంటే తక్కువ తీసుకోవద్దని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.